సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలులో తమ పార్టీకి ప్రజలు అండగా నిలుస్తున్నారని రాష్ట్ర మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం మండలంలోని బద్దివేలు, పిడూరుపాలెం, అక్కంపేట, మడమనూరు గ్రామాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బద్దివోలు గ్రామ సర్పంచ్ ఉగ్గుమూడి శశికుమార్ రెడ్డి, పిడూరుపాలెం వైసీపీ సీనియర్ నాయకులు ఏడే మల్లికార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో గజమాలలు వేసి తీన్మార్ బాణాసంచా మోతల మధ్య పూల వర్షం కురిపిస్తూ ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడికి వెళ్లినా జగన్ పాలనకి వైసీపీకి జన నీరాజనం పలుకుతున్నారన్నారు.
నియోజకవర్గంలోనే ప్రతి కుటుంబానికి 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం.
ప్రజలకు తాము అండగా నిలుస్తాం కాబట్టే ఎన్నికల్లో వాళ్లు తమకు అండగా నిలుస్తారన్నారు. మరోసారి సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని ఆయన కోరారు.
మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో MPP Vajramma, society chairman Maramreddy Pradeep Reddy, Konduru Ramachandra Reddy, Janardhan Reddy, Harinath Reddy, Nuvvuru Narayana Reddy తదితరులు పాల్గొన్నారు.
అదే సమయంలో ముస్లింలకు అతి పవిత్రమైనటువంటి రంజాన్ పండుగ వస్తే పేద ముస్లింలు పనులు లేక ఇబ్బందులు పడతారేమో, పండగ నియోజకవర్గంలోనే ప్రతి కుటుంబానికి 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అదే సమయంలో ముస్లింలకు అతి పవిత్రమైనటువంటి రంజాన్ పండుగ వస్తే పేద ముస్లింలు పనులు లేక ఇబ్బందులు పడతారేమో, పండగ జరుపుకోలేరేమోనని ఈ నియోజకవర్గంలో ఎన్ని ముస్లిం కుటుంబాలు ఉన్నాయో ప్రతి ముస్లిం కుటుంబానికి రంజాన్ పండుగ సందర్భంగా పండగ సామగ్రిని అందించినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అనేక విషయాల్లో అండదండగా ఉన్నాం. మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మించాం. ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించి సచివాలయాన్ని ఈ గ్రామంలో ఉంటే బాగుంటుందని గ్రామస్తులు కోరితే ఈ రోజు ఈ గ్రామంలో సచివాలయాన్ని నిర్మించి ఈ గ్రామం ద్వారానే మిగతా గ్రామాలకు సేవలు అందించేటువంటి వ్యవస్థను అక్కంపేట గ్రామంలో తీసుకురావడం జరిగిందనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఈ రోజు సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్ లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ప్రతి పార్లమెంటుని ఒక జిల్లాని చేస్తానన్నాడు. దాని ప్రకారం మనం తిరుపతి పార్లమెంటుకు వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ నియోజకవర్గాన్ని తిరుపతిలోకి వెళ్ళనీయకుండా నెల్లూరు జిల్లాలో మీ ఇంటి బిడ్డగా ఉంచడం జరిగింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ప్రజా సేవకుడు అనేటువంటి వాడు ప్రజలకు సమస్య వచ్చినప్పుడు పరిష్కరించేటువంటి వాడు కాదు, ప్రజలకు సమస్య రాకుండా చూడగలిగినటువంటి వాడే నిజమైనటువంటి ప్రజాసేవకుడు. ఆ విధంగా పనిచేసినటువంటి మీ ఇంటి బిడ్డను నేను అని చెప్పి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అన్ని విధాల అండగా నిలిచాం. సిమెంట్ రోడ్లు వేసాం, సైడ్ డ్రైన్లు వేసాం, 100 కోట్ల రూపాయలతో త్రాగునీటి వసతి కల్పించాం. ఇప్పటికే పనులు ప్రారంభమయ్యాయి, కొన్ని పనులు పురోగతిలో ఉన్నాయి. సాగునీటికి ఇబ్బంది లేకుండా చేశాం. ఈ రోజు పాపం మీరు సోమిరెడ్డి చెప్తాడు, నేను అది తెస్తాను, నేను ఇది తెస్తానని. ఈ 5 సంవత్సరాల కాలంలో వర్షాలు సమగ్రంగా పడ్డాయి. ఈ మధ్య జరిగినటువంటి దానిలో ఈ ప్రాంతాలకు సంబంధించి ఒక్క సెంటు పొలం ఎండిపోకుండా, ఒక్క రైతు నాతో మాట్లాడాల్సినటువంటి అవసరం లేకుండా సమగ్రంగా సంపూర్ణంగా సాగునీరు అందించాం. చంద్రమోహన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశా. వ్యవసాయ శాఖ మంత్రిగా సోమిరెడ్డి పనిచేసినప్పుడు పుట్ట ధాన్యానికి గిట్టుబాటు ధర ప్రభుత్వం ప్రకటించింది 18,300 రూపాయలైతే 2,70,000 కోట్ల రూపాయలు మనకు అందించడం కోసం వందల సార్లు బటన్ నొక్కినటువంటి జగనన్నకు మద్దతుగా 2 సార్లు ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కి మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి మన అందరినీ కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగనన్నను ఆశీర్వదించి మీ ఆశీస్సులు అందించి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.